హలో నమస్తే, నేను journalist YNR. Vijayasai Reddy YSR Congress పార్టీలో నంబర్ 2గా చలామణి అయిన నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. జగన్మోహన్ రెడ్డికి మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి దశాబ్దాలుగా సన్నిహితంగా ఉంటూ వస్తున్న వ్యక్తి Vijayasai Reddy. అటువంటి Vijayasai Reddy తాను రాజకీయాలకు దూరం అవుతున్నాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలకు న్యాయం చేయలేకపోతున్నాను, న్యాయం చేయలేని పరిస్థితులు ఇక్కడ ఉండడం వల్ల అవసరం లేదు, ఇక్కడ నేను ఉండాల్సిన అవసరం లేదు, అందుకోసమని నేను పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నాను, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ఎవరు ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు అని చెప్పి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సందర్భంలో తాను వ్యవసాయం చేసుకుంటాను, ఇంకో పార్టీలో చేరను, ఇక నాకు రాజకీయాలతో సంబంధం లేదు అనే మాట కూడా ఆయన మాట్లాడారు. ఆ తర్వాత ఇటీవల సిఐడి విచారణకు వెళ్ళిన సందర్భంగా Vijayasai Reddy బయటకు వచ్చి కొన్ని రాజకీయపరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ రాజకీయపరమైన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారాయి, చాలా చర్చకు కూడా దారితీశాయి. ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, ఆయన చేసిన వ్యాఖ్యలు అందరికీ తెలిసినవే, నేను మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఆయన చేసిన వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి ఒక కోటరీ చేతిలో బందీగా మారిపోయారు, ఆ కోటరీ జగన్మోహన్ రెడ్డిని నడిపిస్తోంది, ఆ కోటరీ చెప్పిన మాటలే ఆయన వింటూ ఉన్నారు, ఆ కోటరీ కారణంగానే ప్రజలకు దూరమయ్యారు, ఆ కోటరీ వల్ల జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పడబోతున్నారు, ఆ కోటరీయే జగన్మోహన్ రెడ్డికి నాకు మధ్య విభేదాలు సృష్టించింది అనే మాట చెప్పారు. అంతటితో కాకుండా లిక్కర్ స్కామ్ జరిగింది అనేది ఆయన ఎండార్స్ చేశారు. లిక్కర్ స్కామ్కి సూత్రధారి పలానా వ్యక్తి అని చెప్పడం ద్వారా లిక్కర్ స్కామ్ జరిగింది అనే విషయాన్ని చెప్పారు. కాకినాడ పోర్టు అంశానికి సంబంధించి అక్కడ బెదిరించి ఆ పోర్టులో వాటా రాయించుకున్నారు అనే విమర్శలు వస్తున్న నేపథ్యంలో, అవి లేదు, అటువంటిది ఏం జరగలేదు అని వైసీపీ మాట్లాడుతున్న నేపథ్యంలో, సో ఆ మొత్తం వ్యవహారంలో విక్రాంత్ రెడ్డి సూత్రధారి అని చెప్పడం ద్వారా అక్కడేదో జరిగింది అనే విషయాన్ని కూడా Vijayasai Reddy ఎండార్స్ చేశారు. ఏ రెండు అంశాలు అయితే మా ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వచ్చిందో ఇంతకాలం, లిక్కర్ స్కామ్ కావచ్చు, కాకినాడ పోర్టు అంశానికి సంబంధించి కావచ్చు, ఈ రెండు అంశాల్లో కూడా వైలేషన్స్ జరిగాయని Vijayasai Reddy ఇచ్చిన స్టేట్మెంటు జరిగాయనడానికి ఒక ఎండార్స్మెంట్ లాగా చూసాం. సో ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ స్క్రిప్టో ఇంకేదో పార్టీ స్క్రిప్టో చదువుతున్నారు అంటూ వైసీపీ వైపు నుంచి విమర్శలు రావడం కూడా చూసాం. అయితే వైసీపీ వైపు నుంచి ఈ కోటరీకి సంబంధించిన నాయకులు కానీ, పార్టీ అధిష్టానానికి సంబంధించిన ముఖ్యుల వైపు నుంచి కానీ ఇటువంటి విమర్శలు రాలేదు. అమర్నాథ్ మాట్లాడారు, మాజీ మంత్రి, విశాఖపట్నానికి సంబంధించిన వ్యక్తి. ఆయన Vijayasai Reddy ఎవరిదో స్క్రిప్ట్ చదువుతున్నారు అంటూ మాట్లాడారు. సో జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కావచ్చు, ఆయన ఎవరైతే కోటరీ అని చెప్తున్నారో వాళ్ళ వైపు నుంచి కావచ్చు, ఎటువంటి స్పందన కూడా రాలేదు. సో ఈరోజు కొద్దిసేపటి క్రితం Vijayasai Reddy మరొక సలహా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. Vijayasai Reddy తాను రాజకీయాలకు దూరం అన్నారు, వ్యవసాయం చేసుకుంటా అన్నారు, కానీ ఆయన పొలిటికల్ కల్టివేషనే మొదలుపెట్టినట్టు కనపడుతుంది. సో ఆ పొలిటికల్ కల్టివేషన్కి సంబంధించిన ప్రకంపనలే చూస్తున్నాం. వాటిలో భాగంగా కొద్దిసేపటి క్రితం ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ని మీకు చదివి వినిపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. సో ఆ ట్వీట్ ఏంటి అంటే, పూర్వకాలంలో మహారాజులు కోటలో ఉండేవాళ్ళు. కోటలో ఉన్న రాజుగారి చుట్టూ ఉన్న కోటరీ ఉండేది. ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నా రాజ్యం ఎలా ఉన్నా ఆ కోటరీ ఏం చేసేదంటే ఆహా రాజా ఓహో రాజా అంటూ పొగడ్తలతో రాజు కళ్ళకు గంతలు కట్టి తమ ఆటల్ని సాగించుకునేది. ఆ కోటరీ రాజుకి అంతా బాగుందని చెప్పడం ద్వారా తమ ఆటల్ని సాగించుకునేది. సో దీంతో రాజు పోయేవాడు, రాజ్యం కూడా పోయేది. అదే వైసీపీలో కూడా జరిగింది అనేది ఆయన ఉద్దేశంగా కనపడుతోంది. కోటరీ కుట్రల్ని గమనించిన మహారాజు తెలివైన వాడైతే ఆ మారువేషంలో ప్రజల్లోకి వచ్చి ఏం జరుగుతుందో తనకు తానుగా తెలుసుకునేవాడు. కోటలో రాజుగారు బాగుపడాలంటే సామాన్యుల్లోకి రావాలి. ప్రజల మనసెరిగి వారి ఆకాంక్షలను అర్థం చేసుకోవాలి. లేదంటే కోటరీ వదలదు, కోట కూడా మిగలదు. ప్రజాస్వామ్యంలో అయినా రాచరికంలో అయినా జరిగేది అదే. సో జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న కోటరీ మాట వింటే ఆయన మునిగిపోతాడు. జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న కోటరీని దాటుకుని ప్రజల దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల్ని నేరుగా కలిసినప్పుడు మాత్రమే రాజుకు వాస్తవాలేంటో తెలుస్తాయి. పార్టీ అధ్యక్షుడికి కార్యకర్తలు ఏమనుకుంటున్నారో ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా తెలుస్తుంది. అదర్వైజ్ కోటరీ చెప్పిన మాటలే వింటూ కోటలో కూర్చుంటే కోటా పోతుంది, రాజ్యం కూడా పోతుంది అనే విషయాన్ని Vijayasai Reddy చెప్తున్నారు. సో Vijayasai Reddy ఇప్పుడు టార్గెట్ చేసింది జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీని. కోటరీ కారణంగానే తాను జగన్మోహన్ రెడ్డికి దూరమయ్యానని, కోటరీ జగన్మోహన్ రెడ్డికి తనకు మధ్య గ్యాప్ను పెంచిందని, కోటరీ జగన్మోహన్ రెడ్డి మనసులో తన పట్ల విషాన్ని నాటిందని ఆయన విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఆ కోటరీని టార్గెట్ చేసి Vijayasai Reddy తాజాగా ట్వీట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డికి ఈ ట్వీట్ ద్వారా ఆయన ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ఏంటంటే కోటరీని దాటి బయటికి రండి, కోటరీని దాటి బయటకు వచ్చి ప్రజల్ని కలవండి, వాస్తవాలు ఏంటో తెలుసుకోండి, లేకపోతే మునిగిపోతారు, జాగ్రత్త అనే సలహా Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. చూడాలి సలహా పైన కూడా వైసీపీ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఈ సలహాని జగన్మోహన్ రెడ్డి ఏమైనా పాటిస్తారా చూద్దాం. Thank you.